మార్గశిరమాసం ఆర్ద్రాభిషేకం శివతత్వం యొక్క అనంతరహస్యం. అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన ఘట్టాలలో ఒకటి మార్గశిరమాసంలో వచ్చే ఆర్ద్రా నక్షత్రం రోజున జరిగే శివాభిషేకం. దీనిని ఆర్ద్రాభిషేకం అని పిలుస్తారు. అసలు ఈ ఆర్ద్రాభిషేకం ఎందుకు అంత ప్రత్యేకమైనది? దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే ఈ అద్భుతమైన ప్రయాణంలోకి ప్రవేశించండి. ఈ అభిషేకమనే పద్ధతికి ఎందుకు అంత ప్రాముఖ్యత? అది కూడా ఒక నిర్దిష్టమైన నక్షత్రం, ఒక నిర్దిష్టమైన మాసం, ఒక నిర్దిష్టమైన సమయం, ఇవన్నీ ఎందుకు? కేవలం నమ్మకమేనా? లేక దీని వెనుక ఏదైనా లోతైన వైజ్ఞానిక, ఆధ్యాత్మిక సత్యముందా? ఉదయం పూట మంచు కురుస్తూ ఉంటుంది. చలి తీవ్రంగా ఉంటుంది. ఇలాంటి సమయంలో తెల్లవారుజామున 3 గంటల నుంచి 4 గంటల మధ్య శివాలయాల్లో ప్రత్యేకంగా మంగళవాయిద్యాలతో శివుడిని మేలుకొలిపి ఉత్సవమూర్తిని తీసుకువచ్చి వివిధ ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. అద్భుతం ఏమిటంటే ఈ అభిషేకం జరుగుతున్న సమయంలో ఆ ఆలయ వాతావరణం ఆ చలిని కూడా దాటి ఒక అలౌకికమైన ఉత్సాహాన్ని, ఆధ్యాత్మిక స్పందనను అందిస్తుంది. మీరు ఆ క్షణాన్ని ఊహించుకోగలరా? మంచు తెరల మధ్య చలిగాలి వీస్తున్న వేళ ఓ ఆలయ ప్రాంగణం నుంచి మంగళవాయిద్యాలు, మంత్రోచ్చారణలు వినిపిస్తుంటే ఆ అనుభూతిని మాటల్లో వర్ణించడం అసాధ్యం. అసలు ఈ ఆర్ద్ర నక్షత్రానికి అంత ప్రాముఖ్యత ఎందుకు? జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఆర్ద్ర అనేది రాహుకు అధిపతిగా ఉండే నక్షత్రం. ఇది తీవ్రమైన మార్పులకు, కొన్నిసార్లు ఉగ్రమైన స్వభావానికి ప్రతీక. పరమశివుడు కూడా రుద్రుడిగా తన ఉగ్రరూపాన్ని ప్రదర్శిస్తాడు. ఈ ఆర్ద్ర నక్షత్రం శివుడి యొక్క నటరాజస్వరూపంతో ముడిపడి ఉంది. చిదంబరంలో ఉన్న నటరాజస్వామి మోక్షలింగానికి ఈ ఆర్ద్ర నక్షత్రం నాడు ప్రత్యేక అభిషేకం జరుగుతుంది. ఆదిశంకరాచార్యుల వారు తీసుకువచ్చిన 5 లింగాలలో చిదంబరంలో ఉన్నది మోక్షలింగం, శృంగేరిలో ఉన్నది భోగలింగం, కంచిలో ఉన్నది యోగలింగం అన్నట్లుగా ఒక్కో లింగానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఈ ఆర్ద్రాభిషేకం కేవలం ఒక పూజా పద్ధతే కాదు. అది శివుడి యొక్క సృష్టి, స్థితి, లయ కారణమైన తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మార్గం. మనం అభిషేకం చేసేటప్పుడు శివుడి సహస్రనామాలు, రుద్రనమక చమకాలు, శివాష్టకాలు పఠిస్తూ ఉంటాం. ఈ మంత్రోచ్చారణలు కేవలం శబ్దాలు కాదు, అవి శక్తివంతమైన వైబ్రేషన్స్. ఈ వైబ్రేషన్స్ మనసును ప్రశాంతంగా ఉంచి ఆత్మను జాగృతం చేస్తాయి. ఆర్ద్ర నక్షత్రం యొక్క ప్రత్యేకత, మార్గశిరమాసం యొక్క పవిత్రత మరియు ఈ మంత్రోచ్చారణల శక్తి కలగలిసి ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇది కేవలం శివుడిని సంతోషపెట్టడం కాదు, మన అంతర్గత శక్తిని మేల్కొల్పడం.
ఆర్ద్రాభిషేకం వెనుక ఉన్న తాత్విక సందేశం కూడా చాలా లోతైనది. శివుడు తాండవం చేసే దేవుడు. ఈ తాండవం సృష్టి, స్థితి, లయ, అనుగ్రహం, తిరోధానం అంటే కరిగిపోవడం అనే 5 విధులకు ప్రతీక. ఆర్ద్ర నక్షత్రం ఈ తాండవంతో ముడిపడి ఉంది. నటరాజస్వామి యొక్క నాట్యం విశ్వం యొక్క నిరంతర చరణాన్ని, దాని చక్రాలను సూచిస్తుంది. మార్గశిర మాసంలో ఈ ఆర్ద్రాభిషేకం చేయడం ద్వారా మనం ఈ విశ్వ చైతన్యంతో అనుసంధానమవుతాము మరియు మన జీవితంలోని అడ్డంకులను తొలగించుకోవడానికి, ఆత్మజ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నిస్తాము. ఈ అభిషేకం కేవలం ఆలయాల్లోనే కాదు, ఇళ్లల్లో కూడా భక్తిశ్రద్ధలతో చేసుకోవచ్చు. తెల్లవారుజామున శివుడిని ధ్యానించి వీలైనంతమంది శివభక్తులు కలిసి ఈ అభిషేకాన్ని నిర్వహిస్తే ఆ అనుభూతి మరింత అద్భుతంగా ఉంటుంది. భక్తితో చేసిన ఏ కార్యమైనా శివుడికి ప్రీతికరం. ముఖ్యంగా ఆర్ద్రాభిషేకం చేసేటప్పుడు మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా కేవలం శివుడిపైనే మనసును లగ్నం చెయ్యాలి. అప్పుడే ఆ పూజ యొక్క పూర్తి ఫలితం లభిస్తుంది. పరమశివుడు కేవలం ఒక దేవుడు కాదు, ఆయన ఒక తత్వం, కాలాతీతుడు, విశ్వాధారుడు. ఆర్ద్రా నక్షత్రంలో చేసే ఈ అభిషేకం మన జీవితంలో సకల శుభాలను చేకూర్చడమే కాకుండా మనకు ఆత్మజ్ఞానాన్ని, మానసిక ప్రశాంతతను మరియు అంతర్గత శక్తిని ప్రసాదిస్తుంది. ప్రతి ఏటా వచ్చే ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శివానుగ్రహాన్ని పొందడం మనందరి బాధ్యత. మనం పలికే ప్రతి మాట, చేసే ప్రతి పని శంకరుడి ఆజ్ఞమేరకే జరుగుతుంది. ఈ ఆర్ద్రాభిషేకం గురించి తెలుసుకోవడం కూడా శివాజ్ఞగానే భావించాలి. మార్గశిరమాసం ఆర్ద్రా నక్షత్రం నాడు శివుడికి అభిషేకం చేసి ఆ మహాదేవుడి కృపకు పాత్రులమోదాం. ఈ విశ్వశక్తిలో లీనమై ఆనందాన్ని.